విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈరోజు నుంచి అన్ని కాలేజీల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించింది. బొబ్బిలి నియోజకవర్గం బాడంగి మండలంలో ఉన్న ప్రభుత్వ కళాశాలలో ఈ పథకాన్ని ఎమ్మెల్యే బేబీ నాయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేబీనాయన విద్యార్థులకు స్వయంగా వడ్డించి వారితో కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో బాడంగి మండలం టీడీపీ అధ్యక్షులు తెంటు రవిబాబు, వైస్ ఎంపీపీ సింగిరెడ్డి భాస్కరరావు, మాజీ ఎంపీపీ బొంతు త్రినాథ నాయుడు, బాడంగి మండలం టీడీపీ జనరల్ సెక్రటరీ ఎల్. సత్యం, పారాది ఆయకట్టు చైర్మన్ పెంట సత్యనారాయణ, టీడీపీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంఈఓ, కాలేజీ ప్రిన్సిపాల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో తీ.